నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, రీసెంట్లీ విద్యార్థుల కోసం, విద్యార్థుల భవిష్యత్తు కోసం ఐదో తారీఖు ఫీజు రింబర్స్మెంట్ మీద ధర్నా కార్యక్రమాన్ని నెల్లూరు జిల్లాలో నిర్వహించేదానికి పిలుపునివ్వడం జరిగింది. అదేవిధంగా పోస్టర్స్ రిలీజ్ చేయడం జరిగింది. అందరికీ తెలిసిన విషయమే, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్న సందర్భంగా అటువంటి ధర్నాలు చేయకూడదు కాబట్టి దాన్ని పోస్ట్పోన్ చేస్తున్నామని పార్టీ కార్యాలయం నుంచి తెలపడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు అది మా నాయకులకి, కార్యకర్తలకి, అదేవిధంగా మీడియా సోదరులకి అందరికీ కూడా తెలియజేసేదానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు నిజంగా ఈ కార్యక్రమం అనేది చాలా ముఖ్యం. విద్యార్థుల భవిష్యత్తు ఈరోజు చదువు మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి వాళ్ళ భవిష్యత్తు బాగుండాలా అనే ఒక మంచి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రమంతటా కూడా ఈ ఫీజు రింబర్స్మెంట్ మీద ధర్నా కార్యక్రమాన్ని పెట్టాలని ప్రయత్నం చేయటం, రెండోసారి కూడా ఇది పోస్ట్పోన్ కావటం నిజంగా బాధాకరమైన విషయం. తప్పకుండా దీన్ని డేటు I think పన్నెండో తారీఖు అని ఇంకా టెంటేటివ్గా తెలుస్తుంది, కానీ అది తొందరలో ఆ డేట్ కూడా ప్రకటిస్తారు. ప్రకటించిన తర్వాత ఆ డేట్లో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుంటారో మా పార్టీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి వారు, దానికి అనుగుణంగా ఆ రోజు మన జిల్లాలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం పార్టీ నాయకులు, కార్యకర్తలు, విద్యార్థిని విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు అందరి సమక్షంలో ఈ కార్యక్రమం జరగద్దని కూడా తెలియజేస్తాను.
అదేవిధంగా ఈరోజు మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం, ఎలక్షన్స్కి ముందు ఎలక్షన్స్కి ముందు ఏ విధంగా తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకులు హామీలు ఇచ్చారో మనమంతా కూడా చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాద కోట్లతోటి రామాయపట్నం పోర్టు, అదేవిధంగా ఒక మూడు వందల కోట్లతోటి మన జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్, ఇవి రెండు కూడా కంప్లీట్. జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ అయితే కంప్లీట్ అయింది. అదేవిధంగా రామాయపట్నం పోర్టులో ఒక బెర్త్ కూడా కంప్లీట్ చేయగలిగాం వన్ అండ్ హాఫ్ ఇయర్లో. ఈరోజు ఆ ప్రాంతంలో అనేక ఇండస్ట్రియల్ హబ్స్ ఆనాడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండంగానే వస్తున్నాయని చెప్పడం జరిగింది. ఈ లోపల మనకి ఎలక్షన్స్ రావటం ఇవన్నీ కూడా మనం చూస్తా ఉన్నాం. అదేవిధంగా తీర ప్రాంతంలో అనేక మంది రైతాంగం కావచ్చు, పేద రైతులు కావచ్చు, మత్స్యకారులు కావచ్చు, వారికి ఉన్న భూములు వారికి ఉన్న భూములు ఈరోజు అక్విజిషన్ కాబడుతున్నాయి. కాబట్టి వారికి ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మినిమం ముప్పై లక్షల రూపాయలు ఇవాళ ఇంకా మంచి మంచి ప్రదేశాల్లో నలభై నుంచి యాభై లక్షల దాకా ఇవ్వాలని మేము అడగటం జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది. కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ ఏ విధంగా చేస్తుందంటే గ్రామ సభలు సర్పంచ్లను పిలవటం లేదు, ఎంపీటీసీని పిలవటం లేదు, ఎంపీపీని పిలవటం లేదు, జెడ్పీటీసీని పిలవటం లేదు, ఎవరిని పిలవకుండా వాళ్ళకే వారు గ్రామాల్లో సభలు నిర్వహిస్తూ ఈరోజు పేద రైతాంగానికి వారు ఈరోజు పదకొండు లక్షలు ఇస్తాం, అదే ప్రభుత్వ భూమి మీరు చేసుకుంటామంటే ఏమీ ఇవ్వము అని చెప్పే పరిస్థితి మనం చూస్తున్నాం. అదే ఎలక్షన్స్కి ముందు ఎవరైతే ఇక్కడ శాసనసభ్యుడిగా గెలిచారో వాళ్ళు ఆ గ్రామాలకు పోయి అక్కడ ఉన్న ప్రజల్ని మభ్యపెట్టి మీకు నలభై నుంచి యాభై లక్షలు మేము ఇప్పిస్తాము, నాది బాధ్యత అని చెప్పిన పరిస్థితి మనం అంతా కూడా చూసాం. కానీ ఈరోజు ఏ విధంగా రైతుల కాడ చీపుగా ల్యాండ్స్ కొట్టాలా, ఏ విధంగా తీసుకోవాలా అని ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అటు తెలుగుదేశం నాయకులు ఏ విధంగా ఉన్నారో మనం చూస్తా ఉన్నాం. ఈరోజు వారికి రైతాంగానికి మంచి రేటు ఇప్పించాల్సిన బాధ్యత నాయకుల మీద ఉంది. ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సిన బాధ్యత ఈరోజు ప్రజలతో ఎన్నుకోబడిన నాయకుల మీద ఉంది. అదేవిధంగా ప్రతిపక్షంగా ఈరోజు మేము కూడా మా రైతాంగానికి, మా పేద రైతాంగానికి, మా మత్స్యకార రైతులకి అందరికీ కూడా అండగా ఉండేదానికి మా వంతు ప్రయత్నం కూడా మేము తప్పకుండా వారికి మంచి రేటు వచ్చే విధంగా ప్రయత్నాలు చేస్తాము అని ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. కావలి తీర ప్రాంతంలో ఉన్న రైతాంగానికి, ప్రజలకి, అందరికీ, అదేవిధంగా మా నాయకులకి కూడా. సో మనం తప్పకుండా వారికి మంచి రేటు వచ్చే విధంగా ప్రయత్నం చేయాలి, కావాల్సిన బాధ్యత ఉంది. గతంలో మేము కూడా ఎంతో శ్రమించాం. జగన్మోహన్ రెడ్డి గారు రామాయపట్నం పోర్టు వచ్చినప్పుడు కూడా మా కావలి నియోజకవర్గంలో అక్విజిషన్ చేసుకోలేదు, మా కావలి నియోజకవర్గంలో కూడా ఈ అభివృద్ధిలో భాగం కావాలి, ఇక్కడక్కడ పరిశ్రమలు రావాలి అని మేము అడగడం జరిగింది. అదేవిధంగా రైతాంగానికి మంచి గిట్టుబాటు ధర, అంటే ఎకరానికి ముప్పైకి తగ్గకుండా రేటు ముప్పై లక్షల దాకా ఇవ్వాలి అని ఆ రోజు అడగటం జరిగింది కూడా. కాబట్టి ఈరోజు తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మన రైతాంగానికి మంచి జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని గౌరవ ఎమ్మెల్యేకి తెలియజేస్తున్నాం, ముఖ్యమంత్రి గారు కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆ విధంగా చేయని ఎడగా తప్పకుండా ఆ రేటు సాధించేదానికి మా వంతు ప్రయత్నం ప్రతిపక్షంగా మేము కూడా చేస్తాం, రైతాంగానికి అండగా ఉంటామని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఏవైతే సూపర్ సిక్స్ అని హామీలు ఇచ్చారో వాటిలో ఒక్క పెన్షన్ తప్ప మిగతావి ఏవి కూడా నేను చెయ్యలేనని ఎలక్షన్స్ ముందు హామీలు ఇచ్చి ఈరోజు చేయలేనని చెప్పటం సిగ్గుచేటని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏవైతే చెప్పారో తప్పకుండా అవన్నీ కూడా ఇవ్వాల్సిన బాధ్యత ఈరోజు ప్రజలు మీకు అధికారం ఇచ్చారు కాబట్టి, మీరు చెప్పిన మాట నమ్మారు కాబట్టి, మీ మాటలకి మోసపోయారు కాబట్టి ఈరోజు అవి చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అదేవిధంగా గెలిచిన నాయకులు కూడా మీ ముఖ్యమంత్రి గారిని నిలదీయాలి, మీ ప్రభుత్వాన్ని నిలదీయాలి, అడగాలి. అడిగి మన కావలి నియోజకవర్గానికే కాదు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క పేదవానికి కూడా మంచి జరిగేలాగా చేయాలని నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా కావలికి ముఖ్యమైన ఏవేవి ప్రాజెక్ట్స్ గతంలో మేము తీసుకొచ్చామో అవి కంటిన్యూ చేయాల్సిన బాధ్యత ఈనాడు ఎమ్మెల్యే గారి మీద ఉంది. వాటి ముఖ్యంగా రైతాంగానికి సంబంధించి మరీ మరీ మేము ఎందుకు పదే పదే చెబుతున్నామంటే, అవి ఎక్కడ విస్మరిస్తే మన కావలి రైతాంగం నష్టపోద్ది, మన కావలి నియోజకవర్గ ప్రజలు నష్టపోతారు. ఆ విధంగా నష్టపోకూడదు, మన కావలి నియోజకవర్గ ప్రజలకి మంచి జరగాలి అనే పదే పదే మేము గుర్తు చేస్తున్నాం. తప్పకుండా వాటన్నింటినీ కూడా నెరవేర్చాలని అడుగుతాను. ముఖ్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారం వచ్చిన తర్వాత పెద్ద ప్రాజెక్ట్స్గా మనం చెప్పుకోదగ్గవి అటు రామాయపట్నం పోర్టు, ఇటు ఫిషింగ్ హార్బర్, అదేవిధంగా కొన్ని రోడ్లు వేయడం జరిగింది. ముఖ్య చూడు, మామూలుగా కుక్కలు బాగా విశ్వాసంగా ఉంటాయి. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారంటే ఇంకా వాళ్ళ గురించి నేను మాట్లాడాల్సిన అవసరం లేదు. కావలి నియోజకవర్గ ప్రజలకి ప్రతి ఒక్కటి తెలుసు కాబట్టి అది ప్రజలే వాళ్ళ గురించి మాట్లాడతారు సెంటర్స్లో. కాబట్టి మేము దాని గురించి మాట్లాడడం. అందరికీ ప్రతాప్ రెడ్డి అంటే ఎవరో తెలుసు, ప్రతాప్ రెడ్డి ఏ విధంగా రాజకీయాలకు వచ్చాడో తెలుసు, ప్రతాప్ రెడ్డి ఏ విధంగా రాజకీయాలకు రాకముందే కాలేజీలు కట్టి, స్కూల్స్ కట్టి, కళ్యాణ మండపాలు కట్టి ఈరోజు రాజకీయాలకు వచ్చిన నేను ఈరోజు వచ్చింది. కాబట్టి ఎవరు ఏం చేశారు, ఏ విధంగా ఇది చేసింది ప్రతి ఒక్క మీడియా సోదరులే కాదు, కావలి నియోజకవర్గ ప్రజలే కాదు, రాష్ట్రం అంతటా కూడా తెలుసు. కాబట్టి దాని గురించి నేను డిస్కషన్ చేసుకోదలుచుకోలేదు. చాలా ముఖ్యమైనది, దాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అరకొరగా మిగిలిన పనులని డిఎం ఛానల్, డిఆర్ ఛానల్ అవి కూడా కంప్లీట్ చేయాలని కోరుతున్నాం. కరుగమ్మ బ్రిడ్జి కంప్లీట్ చేయాలి. అదేవిధంగా మన దుత్తూరు నుంచి మద్దూరుపాడు దాకా జరుగుతున్న రోడ్డుని కూడా కంప్లీట్ చేస్తా ఉన్నాం. అది వీలైనంత తొందరగా కూడా కంప్లీట్ చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా మనం కావలి చెరువు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ అది కూడా చేయాలి. అదేవిధంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్ వస్తున్నాయని హడావుడిగా రెండు వేల పంతొమ్మిదిలో మన ఎయిర్పోర్ట్కి ఫౌండేషన్ స్టోన్ వేయటం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని కావలి పట్టణానికి దగ్గరలో తీసుకురావాలని చూశారు. ఫారెస్ట్ భూములు ఇబ్బంది వల్ల అది మళ్ళా పోస్ట్ పోన్ అవడం జరిగింది. మళ్ళా దగదర్తికే ఇస్తామని మన విజయసాయి రెడ్డి గారు ఆనాడు ప్రామిస్ చేస్తున్నారు. ఈరోజు కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ దగదర్తి ఎయిర్పోర్ట్ని చేస్తామని చెప్పడం జరిగింది. దాన్ని వీలైనంత తొందరగా మన జిల్లాకి ఆ ఎయిర్పోర్ట్ వచ్చేలాగా దగదర్తిలో వచ్చే విధంగా చేయాలనేది మా అందరి ఆశ, అభిమతం. కాబట్టి దీన్ని కూడా ఎమ్మెల్యే గారు వీలైనంత తొందరగా దాన్ని ప్రారంభించి కంప్లీట్ చేసే విధంగా చేయాలని కోరుతా ఉన్నాం. కాబట్టి వీటన్నిటితో పాటు కావలి ట్రంక్ రోడ్డు కూడా కంప్లీట్ చేస్తే మనకి బాగుంటుందని తెలియజేస్తాను. ఎందుకంటే ఏదేమైనా ఈరోజు ప్రతిపక్ష బాధ్యత మేము వహించాల్సిన బాధ్యత ఉంది. ఈరోజు మా హయాంలో కొన్ని వర్క్స్ కంప్లీట్ చేయడం జరిగింది, ఇన్కంప్లీట్గా కొన్ని ఉన్నాయి, కొన్ని శాంక్షన్స్కి పంపించున్నాయి, కొన్ని ఫైనాన్స్ దీంట్లో ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా కంటిన్యూ చేస్తే మనకు కావలి నియోజకవర్గ ప్రజలకి మంచి జరగాలన్నది మా అభిమతం. అందుకే పదే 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 మేము గుర్తు చేస్తున్నాం. ఈడ ఎవరు కూడా ఎవరిని మేమేమి ప్రత్యేకించి మేము వారినేమి కించపరచడం లేదు. అదేవిధంగా ఆ వర్క్స్ కావాలనే మేము కోరుతా ఉన్నాం. కాబట్టి తప్పకుండా అవన్నీ కూడా అయితే కావలి నియోజకవర్గానికి మంచి జరుగుతుందని తెలియజేస్తూ, ఏది ఏమైనా విద్యార్థులకి మంచి జరగాలి. విద్యార్థులకి మంచి జరిగేదానికి ఈరోజు మా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే డేట్ ఫిక్స్ చేస్తారో ఆ రోజు మళ్ళా ఈ కార్యక్రమం ఫీజు రింబర్స్మెంట్కి సంబంధించి ధర్నా కార్యక్రమాన్ని జిల్లాలో పెడతాం. కాబట్టి అందరు నాయకులు, కార్యకర్తలు, విద్యార్థిని విద్యార్థి యొక్క తల్లిదండ్రులు అందరూ కూడా ఆనాడు డేట్ ఫిక్స్ చేసిన తర్వాత అందరూ కూడా పార్టిసిపేట్ చేసి దాన్ని దిగ్విజయం చేసి విద్యార్థులకు మంచి చేకూరుద్దామని తెలియజేసేదానికి ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you. చూడు, మామూలుగా కుక్కలు బాగా విశ్వాసంగా ఉంటాయి. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారంటే ఇంకా వాళ్ళ గురించి నేను మాట్లాడాల్సిన అవసరం లేదు. కావలి నియోజకవర్గ ప్రజలకి ప్రతి ఒక్కటి తెలుసు. కాబట్టి అది ప్రజలే వాళ్ళ గురించి మాట్లాడతారు సెంటర్స్లో. కాబట్టి మేము దాని గురించి మాట్లాడడం. అందరికీ ప్రతాప్ రెడ్డి అంటే ఎవరో తెలుసు, ప్రతాప్ రెడ్డి ఏ విధంగా రాజకీయాలకు వచ్చాడో తెలుసు, ప్రతాప్ రెడ్డి ఏ విధంగా రాజకీయాలకు రాకముందే కాలేజీలు కట్టి, స్కూల్స్ కట్టి, కళ్యాణ మండపాలు కట్టి ఈరోజు రాజకీయాలకు వచ్చిన నేను ఈరోజు వచ్చింది. కాబట్టి ఎవరు ఏం చేశారు, ఏ విధంగా ఇది చేసింది ప్రతి ఒక్క మీడియా సోదరులే కాదు, కావలి నియోజకవర్గ ప్రజలే కాదు, రాష్ట్రం అంతటా కూడా తెలుసు. కాబట్టి దాని గురించి నేను డిస్కషన్ చేసుకోదలుచుకోలేదు.